శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులందరికీ హృదయపూర్వక నమస్కారం. నేను మీ kalabhairava swamy. ఒక తల్లి రాసినటువంటి ప్రశ్న ఇది. ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు, మైలులో ఉన్నవాళ్ళు ఈ యొక్క శివరాత్రి జాగరణ, శివరాత్రి పూజ చేయవచ్చా? ఈ యొక్క ఆన్సర్ అందరికీ పనిచేస్తుంది. చాలామందికి అనేక రకాల సందేహాలు ఉంటాయి. ఆ సందేహాలు నివృత్తి చేసుకోవడం కోసం ఈ వీడియోని అందరికీ పంపించండి. శివరాత్రి, మహాశివరాత్రి పౌర్ణమి వెళ్ళిన తర్వాత, మాఘమాసంలో పౌర్ణమి వెళ్ళిన తర్వాత పద్నాలుగవ రోజును మహాశివరాత్రి అంటాం. ఇలా పన్నెండు మాసాల తర్వాత వచ్చేటటువంటి మాఘమాసంలో, అంటే ఈ యొక్క మా అఘము, మా అంటే పాపము, అఘ అంటే వద్దు, పాపము వద్దు. ఎటువంటి పాపాలనైనా పూర్తిగా పోగొట్టేటటువంటి శక్తి ఈ యొక్క పన్నెండు మాసాలలో కూడా మాఘమాసానికి ఉంటుంది. అందుగురించే మన పెద్దలందరూ కూడా ఎక్కువగా వివాహ సంబంధమైన, గృహ నిర్మాణ సంబంధమైన, శంకుస్థాపన సంబంధమైన, సకల దేవతా సంబంధమైనటువంటి ఉత్సవాలు, విగ్రహ ప్రతిష్ఠ, అన్ని శుభ కార్యక్రమాలు కూడా మాఘమాసంలో చేయడానికి ఎక్కువ మక్కువ చూపిస్తారు. ఈ యొక్క ఏటి సూతకం వచ్చేటప్పటికి శివరాత్రి పూజ, అభిషేకము, శివుడికి సంబంధించినటువంటి మంత్ర ఉచ్చారణ, మంత్రజపము, అలాగే దేవాలయ సందర్శనము, ఆ యొక్క స్వామివారికి సంబంధించినటువంటి జలాభిషేకము, భస్మాభిషేకము, అలాగే హరీంద్ర అభిషేకము, సుగంధ జలాలతో అభిషేకాలన్నీ కూడా ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు తప్పకుండా చేసుకోవాలి. ఒకవేళ అలా చేసుకోకపోతే అది దోషం కూడా వస్తుంది. ఎందుకంటే ఈ యొక్క సూతకంలో ఉన్న వాళ్ళు, మైల్లో ఉన్న వాళ్ళు తప్పకుండా గంగానదిలో అవకాశం ఉంటే స్నానమాచరించి శివాభిషేకం చేస్తే వారి వారి జీవితాల్లో ఉన్నటువంటి సమస్తమైనటువంటి దోషాలు కూడా పోతాయి. ఒకవేళ గంగానది మీకు సమీపంలో లేకపోతే గోదావరి నది, కృష్ణానది, తుంగభద్రా నది, ఏ నదిలోనైనా స్నానం ఆచరించి నదిలో స్నానం చేసి శివాభిషేకం చేయండి. ఇక్కడ ఒకే ఒక నియమం, ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు, మైల్లో ఉన్నవాళ్ళు చేయకూడని రెండే రెండు పనులు ఏమంటే, పంచామృతాలతో అభిషేకం చేయవద్దు, పంచామృతాలతో అభిషేకం చేయవద్దు. అలాగే నమక చమకాలతో, వేద రుద్ర పారాయణంతో అభిషేకం చేయవద్దు. కేవలం ఓం నమః శివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రాన్ని జపం చేస్తూ మహాన్యాసపూర్వకంగా అభిషేకం చేయరాదు. జలాన్ని స్వామివారిని ముట్టుకోండి, ఆ యొక్క ముట్టుకొని అభిషేకాన్ని పోయండి, స్వామివారి పాదాలను తాకండి. ఇలా చేసుకోవడం వల్ల వారి వారి జీవితాల్లో ఉన్నటువంటి సమస్తమైనటువంటి కష్టాలు పోతాయి.
వారు కోరుకున్నటువంటి అభీష్టాలన్నీ కూడా తప్పక నెరవేరుతాయి. ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు ఈ రెండు నియమాలు తప్ప మిగతా పూజ, అభిషేకము, ఆరాధన, అర్చన, హోమము అన్నీ కూడా సంతోషంగా చేసుకోవచ్చు. వీలైతే ఆ రోజున మీ యొక్క పెద్దల పేరు మీద ఎవరికైనా కొబ్బరి అన్నం కొబ్బరి అన్నాన్ని నైవేద్యంగా పెట్టి మీ గృహంలో ఆ యొక్క ప్రసాదాన్ని దేవాలయంలో కానీ ఎవరికైనా సరే ప్రసాదంగా పంచండి. అది మీకు మంచి యోగకరమైనటువంటి జీవితాన్ని ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి మహాప్రసాదం కొబ్బరి అన్నము. ఈ యొక్క కొబ్బరి అన్న ప్రసాదాన్ని తప్పకుండా ఆ యొక్క శివరాత్రి నాడు మీ గృహంలో కానీ ఎక్కడైనా శివాలయంలో కానీ శివునికి మహానైవేద్యంగా పెట్టి ఆ పెట్టినటువంటి ప్రసాదాన్ని భక్తులందరికీ పంచండి. ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు ఈ రెండు తప్ప మిగతా పూజా విధానమంతా కూడా యథేచ్ఛగా సంతోషంగా చేసుకోవచ్చు. మీ అందరికీ శుభం కలుగుగాక.